కువైట్లో ఉండే వేర్ హౌస్ లోపల ఉండే lulu market లోపలికి అయితే వచ్చాను నేను. ఈ వీడియోలో నేను లూలులో ఏం తీసుకుంటాను ఏమని చెప్పేసి అయితే ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, don't miss. Late కాకుండా ఇంకైతే మనమైతే వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోతాం. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నేను వచ్చేసి lulu మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే అక్కడ వచ్చేసి ఏం తీసుకుంటానో మీకు వచ్చేసి వీడియోలో మొత్తం అంతా క్లారిటీగా చూపిస్తాను. మా కఫీల్ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి సామాన్లు ఉన్నాయి, తీసుకొని వెళ్తాను. చూడండి, మొత్తానికి అయితే నా బండి వచ్చేసి అటు సైడ్ అయితే పార్కింగ్ అయితే పెట్టుకున్నాను. అక్కడి నుంచి అయితే ఇంకా నడుచుకొని అయితే ఇంకా ఆ లూలులోకి అయితే వెళ్ళాలా. ఇది వచ్చేసి సభయాలో ఉండే వేర్ హౌస్ మాల్, ఇది ఇందులోనే ఉంటుంది అనమాట. ఈ మాల్ లోపలే వచ్చేసి మనకైతే లూలు హైపర్ మార్కెట్ అయితే ఉంటుంది లోపల. ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. నడుచుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను మీకు అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి. ఈ వేర్ హౌస్ ముందర వచ్చేసి మాల్ ముందర ఈ చెట్లు చూడండి, ఫ్లవర్స్ చెట్లు ఎలా ఉన్నాయో. బయట వచ్చేసి ఇలాంటి చెట్లు అయితే పెట్టేసి ఉంటారు అనమాట. సూపర్గా ఉంటుంది వ్యూ. ఇటు సైడ్ మొత్తం అంతా సూపర్గా ఉందన్నమాట వ్యూ. చూడండి, ఖర్జూరపు చెట్లు, ఇవి వచ్చేసి ఫ్లవర్స్ చెట్లు. ఇప్పుడు వచ్చేసి ఇంకా వెదర్ వచ్చేసి చేంజ్ అయిపోతుంది అనమాట కువైట్లో. ఇప్పుడు వచ్చేసి నార్మల్గా ఉందన్నమాట. ఇప్పుడు చలికాలం అయితే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు అయితే ఈ ఫ్లవర్స్ అయితే ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మొత్తం ఈ చెట్లలో వ్యూ చూడండి ఎంత బాగున్నదో. ఇటు సైడ్ అయితే ఒక పార్కింగ్ అయితే ఉంది. ఆ పార్కింగ్లో వచ్చేసి మనం అయితే అక్కడ బండి పెడితే మనము గంటకి ఇంత అని చెప్పేసి అయితే అక్కడైతే పే చేయాల, మనము రెంట్ చేయాలి, రెంట్ పే చేయాలన్నమాట. బండి మనం ఎన్ని గంటలు పెడితే అన్ని గంటలకి అయితే మనం అయితే పే చేయాల్సి వస్తుంది. ట్రాఫిక్ చూడండి ఎలా ఉన్నదో. ఇప్పుడు కరెక్ట్గా ఏడు గంటలు అయితే ఉన్నదన్నమాట. నైట్ మొత్తం అంతా ఇది ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి ఫుల్గా అయితే మనకైతే ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. ఇలాగా ఇలాంటి రెండు బ్రిడ్జిలు అయితే ఉన్నాయి ఈ పార్కింగ్లో నుంచి మాల్లోకి వెళ్ళడానికి. ఇది ఒకటి, ఇంకొంచెం ముందరకు వెళ్తే ఇంకో బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. నేను ఇంకా లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోతాను. మాల్ లోపల కూడా కొద్దిగా అయితే మీకు చూపిస్తాను అనమాట. సూపర్గా ఉంటుంది బ్లాగు, సో ఖచ్చితంగా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడ నుంచి అయితే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే ఎంట్రీ అవుతాము. అందరూ కూడా ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేయించుకోవాలన్నమాట. మొబైల్స్ అన్నీ ఇక్కడైతే మనం పెట్టేయాల. చూడండి, వెనకాల వచ్చేసి చెట్లు అయితే చేపించుకుని నేను వచ్చేసి మాల్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాను. మనం వచ్చేసి ఇంకా లూలు దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఆ లూలులో నేను ఏం సామాన్లు తీసుకుంటానో చూపిస్తాను. వీకెండ్స్ వచ్చేసి ఎక్కువగా కువైటీ వాళ్ళు వచ్చేసి వీకెండ్స్లో అయితే ఇలా అయితే సూపర్గా అయితే తిరుగుతూ ఉంటారు అనమాట వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో. చూడండి, ఈ మాల్ వచ్చేసి చాలా పెద్దది. The wear house mall ఇది. కొత్తగా అయితే కట్టారనమాట. సభయా ఏరియాకి, సౌత్ సభయాలో అయితే ఉంటుందన్నమాట ఇది. చూడండి పర్ఫ్యూమ్ షాప్లు అయితే ఎలా ఉన్నాయో. నేను ఇంకా లేట్ చేయకుండా ఇంకా లూలులోకి అయితే ఎంటర్ అయిపోతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వచ్చేసి ఇంకా ఒక ట్రోలీ అయితే తీసుకుని వస్తాను. ట్రోలీ తీసుకునేసి మనం ఇంకా లోపలికి అయితే ఇంకా షాపింగ్ అయితే చేద్దాం అనమాట. షాపింగ్ అంటే ఇంకా హౌస్కి కావాల్సిన గ్రోసరీస్ గ్రోసరీస్ అన్నీ మొత్తం అంతా తీసుకుంటాను. అవి చూపిస్తాను మీకు. వాళ్ళు వచ్చేసి యూస్ చేసే గ్రోసరీస్ ఇలా ఉంటాయి అని చెప్పేసి అన్నీ. మీరెందరూ వెయిట్ చేస్తూ ఉండే లులు హైపర్ మార్కెట్ వచ్చేసి ఇదే. నేను వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ట్రోలీ తీసుకునేసి లోపలికి అయితే ఎంట్రీ అయిపోతాను. ఇంకా ఏమేమి కావాలో ఇంకా మొత్తం అంతా మనం వచ్చేసి తీసుకుని వస్తాను, చూపిస్తాను మొత్తం అంతా లోపల లులు ఎలా ఉండదో. చూడండి కువైటీ వాళ్ళు అయితే ఇలా వచ్చి వాళ్ళకి కావాల్సింది గ్రోసరీస్ అన్నీ తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. చూడండి చిన్నపిల్లలు అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇది మొబైల్ యాక్సెసరీస్. ఫస్ట్ వచ్చేసి ఇంటికాడ నుంచి అయితే నాకైతే చెప్పారు అన్ని సామాన్లు అయితే తీసుకొని రామని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి ఒక టూ ఐటమ్స్ మాత్రమే తీసుకొని రా, మళ్ళీ అయితే వెళ్తూ. ఇప్పుడు వచ్చేసి మేడం ఎక్కడో వెళ్ళాలంట, అందుకోసం వచ్చేసి ఒక టూ ఐటమ్స్ చిన్నపిల్లలు అయితే తీసుకుని అయితే వెళ్తున్నాను అనమాట. చూపిస్తాను చూడండి అవి. ఈ సెక్షన్ మొత్తం అంతా చిన్నపిల్లలవి చూడండి. జాన్సన్స్ పౌడర్ అంట, ఇవి చిన్నపిల్లలకి సంబంధించిన సెక్షన్ అనమాట. ఇవి డైపర్స్లో ఇవి అవి మొత్తము. మాల్ లోపల వచ్చేసి ఇలా అయితే ఉంటుంది అనమాట లూలు మాల్ లోపల. నేనైతే మొత్తానికి అయితే అవి అయితే తీసుకునేసాను చూడండి. ఇంకా వచ్చేసి ఇక్కడ మిల్క్ అయితే మన సైడ్ అయితే ఎలా ఉంటుంది అంటే మన ఇండియాకి ఇక్కడ డిఫరెంట్ అయితే చూడండి మిల్క్స్ అయితే ఎలా ఉంటాయో. ఈ చిన్నపిల్లలు మిల్క్స్ చూడండి, నాన్ అంట, నీడో, ఇది ఆల్టిమా ఎస్ ట్వంటీ సిక్స్, ఇది సిమిలాక్, ఇది మన ఇండియాలో దొరుకుతాయి మనకు అవి. ఇది వచ్చేసి చూడండి కబ్రీటా అంట, ఆప్టిమేల్ అంట. ఇవన్నీ మన మన ఇండియాలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇవి అన్నీ చిన్నపిల్లలవి. ఇక్కడైతే అన్నీ ఉంటాయన్నమాట. సౌదీలు ఉంటాయి, అమెరికన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా మనకైతే ఇక్కడైతే ఉంటాయి అన్నమాట. చూడండి చిన్నపిల్లలు ఉంటాయి ఇవి సెక్షన్. అదంతే మొత్తం అంతా ఇంకా క్లినిక్స్లో. సో మేడంకి అయితే డ్యూటీ ఉంది. సో అందుకోసం నేను వచ్చేసి ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఇది మనీ వచ్చేసి పే చేసి నేనైతే బయటకి అయితే వెళ్ళిపోతాను. క్యాష్ కౌంటర్లు అయితే ఫుల్గా అయితే ఉంటాయన్నమాట ఈ టైంలో, ఈవినింగ్ టైము. సో అందుకోసం వచ్చేసి నేను కొంచెం తొందర తొందరగా అయితే వెళ్తున్నాను. ఇది ఎందుకు ఖాళీగానే ఉంది ఇక్కడైతే. మనం ఇది ఏంటి పే చేసుకునేద్దాము.
అదైతే మనం పే చేసిన తర్వాత మనం అయితే బయటకి అయితే వెళ్ళిపోదాము. బిల్ అయితే పే చేస్తాము మనము. నేను లూలులో సామాన్లు అయితే తీసుకునేసి బయటకి అయితే వెళ్ళిపోతున్నాను. సో మన వ్లాగ్ వచ్చేసి ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. బట్ అయితే అంతలోనే మా మేడంకి అయితే డ్యూటీ పడడం వల్ల నేనైతే ఎండ్ అయితే చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నేనైతే ఫుల్ వ్లాగ్ అయితే పెడతాను మీకోసం. సో వీడియో అంతా చూసే ఉంటారు, ఖచ్చితంగా ఈ వీడియో ఎలా ఉండదో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.